Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధి శోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురిత తారణ దృష్టికారణ దుష్టలోక విదారణ ధరణి పాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేలన. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, శ్రీకృష్ణుని యొక్క దివ్యనామం సకల పాపముల నుండి విముక్తి చెందిస్తుంది. అది ఒక అందమైన, పుణ్యమైన, దివ్యమైనటువంటి నామం. ఆ నామములో మధురాతి మధురమైనటువంటి ఆనందాలు ఉన్నాయి. ఆనందములు వెల్లివిరుస్తాయి. దండమయా విశ్వంభర దండమయా పుండరీకదళ నేత్రహరి దండమయా కరుణానిధి దండమయా నీకు నెపుడు దండము కృష్ణ. నారాయణ లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమారా. బ్రహ్మదేవుడు శ్రీకృష్ణ భగవానుని కీర్తిస్తున్నాడు. నారాయణ లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమారా, నారాయణ నిన్ను నమ్మితి నారాయణ నన్ను బ్రోవు నగధర కృష్ణ. అంతర్ముఖుడై సకల భారములను కృష్ణ పరమాత్మ వైపు ఉంచి నన్ను కాపాడు అని చెప్పేటువంటి మనస్సుతో, వాక్కుతో, చేష్టలతో నిన్నే సేవించాలి బ్రహ్మదేవుడు పలుకుతున్నాడు.
అలా సేవించేటువంటి వ్యక్తే నిజమైనటువంటి నేర్పరి. అటువంటి నేర్పరికి కానీ మోక్షం లక్ష్మి పూర్తిగా అందుకోవడం సాధ్యం కాదు. అటువంటి నేర్పరే మోక్షమును పొందటానికి అర్హత పొందుతాడు, అతనికే సాధ్యమవుతుంది. యోగిరాజులందరూ కూడా తమ వాక్కులతోనూ పాటలతోనూ నిన్ను స్తుతిస్తున్నారు కృష్ణ. అనేకమైనటువంటి పాటలు, అనేకమైన జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే, జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే, గరుడవాహన కృష్ణ గోపికాపతే, శరణు మోహన కృష్ణ ప్రభో సద్గతే, జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే. మాయలు కల్గువారలను మాయల బెట్టెడి ప్రోడ నిన్ను ఆ మాయల దలంచి నీ మహిమ మానము చూపెదవంచు నేరిమిన్ చేయగబూనితిన్ కరుణసేయుము కావుము యోగి రాజవాగ్గేయదవాగ్ని తజ్జనిత కీలము గెల్చి వెలుంగు నేర్చునే. యోగీశ్వరులందరూ నీ తమ వాక్కులతో పాటలతో నిన్ను స్తుతిస్తున్నారు. యోగిరాజవాగ్గేయ వాక్కులతో గేయములతో పాటలు పాడుతున్నారు, పద్యాలు రాస్తున్నారు, శ్లోకములు చదువుతున్నారు, నిన్ను వర్ణిస్తున్నారు స్వామి. మహానుభావ, దివ్యమైనటువంటి కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, నా మొర వినవా ఓ వనమాలి. కృష్ణ, హే కృష్ణ పరంధామ స్తుతిస్తున్నారు. ఓ గరుసరివాడా, మాయ గలవారికి నీవు మాయలో పడవేస్తూ ఉంటావు.
మాయగలవారిని మాయలో పడేస్తావు. అటువంటి నిన్ను నా మాయతో ఇబ్బంది పెట్టాను. బ్రహ్మదేవుడు మాయ చేసి లేగదూడలను గోపాలులను రహస్యంగా దాచిపెట్టాడు. సకల మాయలు తెలిసిన వాడివి నీవు. మాయలు కల్గువారలను మాయలు బెట్టెడి ప్రోడ. నీవెవరివి? పెద్ద మాయవి, నిన్నే మాయబుచ్చాను నేను. మాయలు కల్గువారలను మాయల్ల బెట్టెడి ప్రోడ, నిన్ను నా మాయగలించి నీ మహిమ మానము చూచెదనంచు నేరమిన్ చేయగబూనితిన్ కరుణసేయుము. బ్రహ్మదేవుడు అన్నాడు, మాయలు గలవారిని నీవు మాయలో పడవేస్తూ ఉంటావు. అటువంటి నిన్ను నా మాయతో ఇబ్బంది పెట్టి, నా మాయతో ఇబ్బంది పెట్టి నీ మాయను లెక్కవేద్దామనుకున్నాను, చేతగాలేదు. అపచారము చేశాను, సాహసించాను స్వామి, అపచారము చేశాను ప్రభు, నన్ను కరుణతో మన్నించు. ఎంత గొప్పగా అన్నాడు బ్రహ్మదేవుడు. మాయల్లు కల్గువారలను మాయల్ల బెట్టెడి ప్రోడ, నిన్ను నా మాయగలంచి నీ మహిమ మానము చూచెదనంచు నేరమిన్ చేయగబూనితిన్ కరుణసేయుము కావుము యోగిరాజ వాగ్గేయద వాగ్నిత జనిత కీలము గెల్చి వెలుంగు నీ నేర్చునే. నిన్ను కరుణతో రక్షించు. దావాగ్ని నుండి పుట్టినటువంటి ఒక అగ్నిజ్వాల దావాగ్నిని మించి వెలగటం సాధ్యమవుతుందా? దావాగ్నిలో నుంచి పుట్టినటువంటి అగ్నిజ్వాల వెలుగు దావాగ్ని కంటే మించి ఉండదు, దావాగ్ని కంటే తక్కువ ఉంటుంది. నేనేం చేశాను? దావాగ్ని కంటే ఎక్కువ అనుకున్నాను. కాబట్టి దావాగ్నిలో నుంచి పుట్టినటువంటి దావాగ్ని తజ్జనిత కీలము, దావాగ్నిలో నుంచి పుట్టినటువంటి అగ్ని దావాగ్నిని మించి ఉండదు. వెలుంగ నేర్చునే గెలిచి, ఆ కీలము గెలిచి వెలుంగ నేర్చునే. దావాగ్నిలో పుట్టినటువంటి అగ్ని దావాగ్నిని మించి ఉంటుందా? ఉండదు. అంటే నేనుండి, నువ్వు నారాయణుడవు, నేనుండి పుట్టినటువంటి నేను నిన్ను గెలవగలనా అనే మాట అర్థం. నారాయణుని యొక్క నాభిలో నుంచి, పద్మనాభునిలో నుంచి ఉదయించినటువంటి, అంటే ఈయన ఒక అగ్ని అనుకోండి దావానలం.
ఆయనలో నుంచి పుట్టినటువంటి చిన్ని అగ్ని ఆ పెద్ద అగ్నిని మాయ చేయగలదా? మించి వెలగగలదా? కష్టం. కానీ నేనేం చేశాను? నీకంటే గొప్పవాణ్ణి అనే అహంకారంతో, నీ మాయను పరీక్షించాలి అనే అహంకారంతో గోపబాలకులను, లేగదూడలను నేను మాయం చేశాను స్వామి, అపచారం చేశాను, మన్నించు. మాయలు గల్గువారలను మాయలు వెట్టెడి ప్రోడ అంటే మాయగలవారిని నీవు మాయలో పడవేసేటువంటి గొప్పవాడివి అని అర్థం. నిన్ను మాయలలో పడవేసే నిన్ను నా మాయగలించి నీ మహిమ మానము జూచెదనంచు నేరమిన్ సేయగబూనితిన్. పాపం చేశాను, పొరపాటు చేశాను, ప్రభు కాము కాపాడు. యోగిరాజ వాగ్గేయ, యోగుల చేత ఆ యోగీశ్వరులందరూ వాక్కులతో లేదు పాటలతో నిన్ను స్తుతిస్తూ ఉంటారు. కాబట్టి నన్ను మన్నించు. ఎంత గొప్ప మాట అన్నాడో ఒక్కసారి మళ్ళీ పద్యం చదువుతాను, వినండి, ఆనందించండి. బ్రహ్మదేవుడంత వాడు పరమాత్మను స్తుతిస్తున్నాడు బాలకృష్ణుని. మాయలు కల్గువారలను మాయలు వెట్టెడి ప్రోడ నిన్ను నా మాయగలంచి నీ మహిమ మానము చూపెదనంచు నేరమిన్ చేయగబూనితిన్. కరుణసేయుము కావుము యోగిరాజవాగ్గేయ దవాగ్ని తజ్జనిత కీలము గెల్చి వెలుంగ నేర్చునే. సర్వేశ్వర, నేను రజోగుణము నుండి పుట్టినవాడిని కనుక మోహము చెంది ఉన్నాను. రజోగుణము నుంచి పుట్టినవాణ్ణి గనక మోహం చెందున్నాను. నేనే ప్రభువుని అనుకుని వెర్రి అహంకారంతో గర్వించాను. గర్వం అనేటువంటి చీకటితో నా కన్నులు చీకట్లు కమ్మినాయి. ప్రధాన పురుషుడు, అతని చుట్టూ మహత్తు, అహంకారం, ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి ఇలా ఒకదానిని ఒకటి చుట్టి మరొకటి ఆవహించి ఉన్న ఈ బ్రహ్మాండ భాండం, ఈ బ్రహ్మాండ భాండంలో 7 జానల పొడవు ఉన్న నేనెంత వాడిని స్వామి? వేరికి లెక్కించనలవి కానటువంటి ఇలాంటి బ్రహ్మాండాలన్నిటినో నిత్యం ఒకదాని వెంట ఒకటిగా నీ శరీరంలో, రోమాలలో, కూపాలలో అణువుగా పరమాణువులుగా ఉన్నాయి. నేనెక్కడా, నీవెక్కడా, నీకు నాకు పోలిక. అనంతమైనటువంటి బ్రహ్మాండంలో నేను ఇంతవాణ్ణి.
కానీ ఇలాంటి అనేకమైనటువంటి బ్రహ్మాండములన్నీ నీ గర్భంలో దాచుకున్న వాడివి నువ్వెక్కడ, నేనెక్కడ? ఈ బ్రహ్మాండంలోనే నేను చాలా ఇంతవాడు, 7 జానల పొడవు కలిగిన వాడిని. ఇలాంటి బ్రహ్మాండములన్నీ అండపిండ వేదోండ సంహతుల నెల్ల గుప్తపతి బొజ్జలో నింపుకున్న ఎట్టే తోయజాక్షుని తోడతుల తూచగలనే. నీతోటి నేను సమానమవుతానా? చాలా కష్టం. ఎంత గొప్ప మాట, ఎంత భక్తితో అంటున్నాడు. సర్వేశ నే రజో నితుండ, నే రజో జనితుండ. స్వామి, నేను రజోగుణమున పుట్టినవాడిని. సర్వేశ నే రజో జనితుండ మూఢుడన్ ప్రభుడనేనని వెర్రి ప్రల్లదమున గర్వించిన వాడను. గర్వాంధారాధనయుండను గర్వాంధకారాంధ నయనుండ, గర్వాంధకారాంధ నయనుండ, గర్వముల చేత గుడ్డివాణ్ణైనాను. కృపజూడుమునను ప్రధాన మహదహంకృతి నభోమరుదగ్నిజల భూమి పరివేష్టితాండ కుంభంబులోన నేడు చేనలమేన నెనయు నేనెక్కడ? నేనెక్కడ? ఈ బ్రహ్మాండ భాండంలో నేనెక్కడ? కాబట్టి నేను నిన్ను అనేక రకములైనటువంటి విధంతో అహంకరించినటువంటి వాడిని. ఆ ఈ బ్రహ్మాండములన్నీ నీ రోమకూపాలలో పరమాణువులుగా ధరిస్తూ ఉన్నాయి. స్వామి, ఎక్కడ నీవెక్కడ, నేనెక్కడా? అసలు నీకు నాకు పోలికయ్యా? అహంకరించాను, అహంకరించాను స్వామి, తప్పు చేశాను. కడుపు లోపలనున్న పాపడు కాలదన్నిన కింకతో, కడుపు లోపలనున్న పాపడు కాలదన్నిన కింకతో నడవబోలు నిక్రాగి తల్లికి నాథ సన్నముదొడ్డునై అణగి కారుణ కార్యరూపమునైన ఈ సకలంబుని కడుపులోనిది కాది పాపడ కాకయే మరి యౌవడు.
కడుపు లోపలనున్న పాపడు కాలదన్నిన కింకతో. ప్రభు, కడుపులో ఉన్న పాపడు, తల్లి పొట్టలో ఉన్నటువంటి పసివాడు కాలితో తన్ని బాధ పెట్టినా తల్లి కోపగించి కొట్టదు కదా, వాడు కాళ్ళతో తంతుంటాడు. 8వ నెల 9వ నెల రాగానే అంటూ అమాంతం అతన్ని కాళ్ళు చేతులు నరకదుగా పొట్టలో. సూక్ష్మము స్థూలము అయి కారణరూపము కార్యరూపము అయిన ఈ సృష్టినంతా నీ కడుపులోనిదే కదా. కార్యకారణభావములు స్థూల సూక్ష్మములైనటువంటి సర్వము నీ కడుపులోనే ఉన్నాయి. మరి నేను నీ పాపడిని కాక మరెవ్వడిని అంటే, ఒకవేళ పాపడు పొరపాటు చేసినా తల్లి ఏ విధంగా రక్షిస్తుందో అలాగే నన్ను రక్షించమంటున్నాడు ఆయన. కడుపు లోపలనున్న పాపడు కాల తన్నిన కింకతో నడువ బ్రోలు నిగ్రాలి తల్లికి నాథ సన్నము దొడ్డువై అడగి కారణ కార్యరూపమునైన ఈ సకలంబుని కడుపులోనిది కాదే పాపడకాననే మరి యవ్వడన్. నేను పాపడినే, నేను చిన్నపిల్లవాడినే స్వామి. పొరపాటున చిన్నపిల్లవాడు తల్లిని అలా పొట్టలో తన్నాడు. నేను కూడా అజ్ఞానంతో అహంకారంతో నీ పిల్లవాడినే కదా, పొరపాటున చేశాను, నన్ను కరుణించు. చక్కగా అంటున్నాడు. మహాప్రళయ సమయంలో అద్భుతమైనటువంటి ఇవన్నీ బ్రహ్మదేవుడు శ్రీకృష్ణ పరమాత్మను కీర్తించే సుందర అద్భుత మహోన్నతమైనటువంటి సన్నివేశములు ఇవి. మహాప్రళయ సమయంలో ఆ సముద్ర జలాల నడుమ నిద్రిస్తూ నారాయణ బొడ్డులో నుంచి పుట్టినటువంటి తామర నుండి బ్రహ్మదేవుడు పుట్టినాడు అనే మాట సత్యం. మహాప్రళయ సమయంలో సముద్ర జలాల నడుమ నిద్రిస్తూ ఉన్నటువంటి నారాయణుని యొక్క నాభిలో నుంచి బొడ్డులో నుంచి తామర పువ్వు పుడితే ఆ తామర పువ్వులో నుంచి పుట్టాను, ఇది సత్యం. నేను పుట్టినప్పుడే నాతో పాటు నా ఓటమి కూడా పుట్టింది. నేను నీ కుమారుణ్ణి కాబట్టి తామర లేకుల వంటి కన్నులు కలిగినటువంటి ఓ మహానుభావా, నీవు ఆది నారాయణుడవు. జలము నారము, నారం అంటే ఆది జలం, అయనం అంటే ఆపయనం, నారం అయనం నారాయణం.
అసలు ఈ జలమయమైనటువంటి దానిలో ఆ మర్రి ఆకు మీద సంచరించిన వాడివి నువ్వు, మొదటి వాడివి నీవే, ఆది నారాయణుడు. జీవాత్మ నీవే, పరమాత్మ నీవే, ఏకో నారాయణుడవు నీవే. జీవాత్మ నీవే, పరమాత్మ నీవే, ఏకో నారాయణుడవు నీవే. అద్వైత బోధ అమృతాత్మ నీవే, ప్రభునీదు మహిమా తెలియగా వశమా. సకలము నీవే, ఆదినారాయణుడవు నీవు. జలములు, ఈ జీవరాశులన్నీ జలములను జీవరాశులను నారములు అని పిలుస్తారు. నారములు అంటే ఈ జలం, ఈ జీవరాశులు, ఈ జీవరాశులను నారములు అని పిలుస్తారు. నారములలో నీవు ఉండటం వలన నీవు నారాయణుడు అనేటువంటి పేరు కలిగింది. అయనం నారాయణుడు అని పేరు కలిగింది. అన్ని భూతములు జీవరాశులు వస్తూ పోతూ ఉంటే నీవు సాక్షిగా ఉంటావు. ఎన్నెన్నో పుడుతున్నాయి వెళుతున్నాయి, నీవు సాక్షివి. ఎంతమంది పోయినారు, ఎంతమంది వచ్చారు అని నీకు తెలుసు. నీవు వాటికన్నిటికీ అధీశ్వరుడైనటువంటి ఈశ్వరుడవు నీవు. సముద్రమునందు నివసించేటువంటి ఓ నారాయణా, అదే నీ నిజమైనటువంటి రూపం అనడానికి వీలు లేదు. పోనీ సముద్రంలోనే ఉంటావా? కష్టం. నీవు ఎక్కడ ఉంటావు? నేను పూర్వం తామర తూడు లోపల నడుస్తూ నూరేళ్లు వెతికినా నీ అసలు రూపం ఏమిటో నేను చూడలేకపోయినాను చాలా కాలం. తామర పూలు నేనెవరనని ఆ తూడులోకి వెళ్ళి దూరి దూరి పరిగెత్తి చూసి చూసి చూశాడు, ఎక్కడా కనపడలే. నీవు ఒకచోట ఉంటావని చెప్పడానికి వీలు లేదు. నీ స్థానము ఇది. పోని వైకుంఠమా? వైకుంఠమని చెబుతారే కాని పోని ఎక్కడ ఎక్కడ భక్తుల యొక్క హృదయాలలో ఉంటావు. నీ దివ్యమైనటువంటి రూపం అద్భుతం, ఎన్నో రూపాల కాంతులు కలిగినటువంటి వాడివి నీవు. సృష్టిలో నీవుంటావు, సృష్టి లోపల నీ లోపల సృష్టి ఉంటుంది. సృష్టి బయటకు వచ్చినాక దానిలో ఉంటావు. లోపల సృష్టి అనేది నీ లోపలే ఉంది. సృష్టి లోపల ఉన్నావు, నీలో సృష్టి ఉంది, రెండూ ఉన్నాయి. నీ మాయా ప్రభావం ఏ విధంగా ఉండగలదు? వినుమో ఈశ్వర స్వామి ఈశ్వర, వెలపల కనిపిస్తూ ఉన్న ఈ విశ్వమంతా నీ మాయ కాక నిజమే అయినట్లయితే ఈ విశ్వమంతా నిజమై అయినట్లయితే నీ మాయ కాకుండా యశోద కన్నులార నీ కడుపులో ఈ విశ్వాన్ని ఎంతో ఎలా చూచింది? నీలో విశ్వమున్నది అనడానికి యశోదే సాక్ష్యం. బాపురే భువన భాండముల ఆ రూపముగ నిన్న యశోదకు తాపమునసియంచి జన్మ ధన్యతగాంచెన్. ఆ యశోదాదేవి తరించింది. యశోద కన్నులార నీ కడుపులో ఈ విశ్వాన్ని ఎలా చూడగలిగింది? చూచెనుబో, చూచిందనుకో, మళ్ళీ ఏనాడైనా చూడగలిగిందా? మాయ చేశావు, కనిపించినట్టు కనిపించావు, చూపించావు, మళ్ళీ మాయ చేసేశావు. నీ కడగంటి చూపుతో ఈ ప్రపంచమంతా నీ లోపలే ఉన్నది, నీ బయట ఉన్నది. లోపల బయట కాకపోతే మూడవది లోపల వెలుపల కూడా ఉంది. లోపల బయటే కాదు, అటు ఇటు మొత్తం ఉన్నది. ఒకటివై ఉంటివి ఏకో నారాయణుడవు నీవే. తరువాత ఒక్కడిగా ఉన్నావు, బాగుంది. ఇప్పుడు నువ్వేం చేశావు? గోపబాలులలో ఉన్నావు, గోపబాలురుగా మారావు. ఇంతమంది గోపబాలురు నీవే, మళ్ళీ నువ్వు విడిగా ఉన్నావు, నువ్వున్నావు, గోపబాలురు ఉన్నారు. గోపబాలురుగా మారావు నువ్వు, మళ్ళీ నువ్వు ఉన్నావు. లేగదూడలుగా మారావు, మళ్ళీ నీలో నుంచే లేగదూడలు వచ్చినాయి, మళ్ళీ నువ్వు ఆ లేగదూడలను తోలుతున్నావు. చూడు ఎలా ఉన్నదో. గోపబాలకులలో అలాగే లేదు లేగదూడలలో వెలుగొందుతున్నావు. ఆ తరువాత అందరి చేత నమస్కారాలు అందుకుంటూ చతుర్భుజుడవై విష్ణువు యొక్క రూపములో కనిపించి నన్ను ఆనందపరిచి నీ వైభవాన్ని చక్కగా ప్రదర్శింపచేశావు. బ్రహ్మదేవునికి అనుమానం కలిగింది, నేను దాచిపెట్టాను కదా ఈ గోపబాలకులను లేదా ఈ లేగదూడను దాచిపెడితే మళ్ళీ ఇలాంటి వాళ్లే ఎలా పుట్టారు, బ్రహ్మం నేనే కదా అని ఆ బాలకుణ్ణి చూశాడు. అనుమానం కలిగి ఆ బాలకుడు చతుర్భుజుడై కనిపించాడు. అప్పుడు ఆయన స్తుతిస్తున్నాడు బ్రహ్మదేవుడు. బాలకుడుగా ఉండి అందరూ తానై తరువాత చతుర్భుజుడుగా విష్ణు రూపాలలో కనిపించి నన్ను ఆనందపరిచి నీ వైభవాన్ని చక్కగా ప్రదర్శించావు. ఆ తరువాత బ్రహ్మాండాలన్నీ చూపించావు. తరువాత అది ఇష్టం లేక మళ్ళీ ఇప్పుడు ఇలా ఒక్కడిగా కనిపిస్తున్నావు స్వామి. ఆహా, ఇన్నాళ్లకు నీవు ఇన్ని రకరకాల లీలలు చూపటం నాకు ఎంతో ఆశ్చర్యం, ఆనందం కలుగుతున్నది. ఇన్ని లీలలు చూపిస్తున్నావు ఒక్కడివే.
నీవు ప్రకృతితో కూడి జగత్తును నిర్మిస్తున్నావు. ఎంతటి మహిమ కలిగినటువంటి వాడివి. బ్రహ్మదేవుడు అద్భుతమై ఆనందమైనటువంటి విధంగా ఆనంద సంతోషాలతో ఆ బాలకృష్ణుని స్తుతిస్తున్నాడు. తరించండి, రేపు కూడా ఆనందించండి. కృష్ణుని యొక్క దీవెనతో మీ గృహములు సదా వర్ధిల్లాలి. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.